చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు నాలుగు వేలు ఇచ్చినాడు.
ఆ? ఆ, ఎంత ఇచ్చినాడు అంత ముందుగా?
ముందు ఎకరా రెండు వేలు, రెండు వేలు మూడు వేలు వరకు ఇచ్చినాడు.
ఆ, అంతేనా? అంత ముందుగా రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసింది ఎవరు?
ఈయననే చంద్రబాబు నాయుడు.
ఎవరు? మరి చంద్రబాబు నాయుడు
అందుకనే ఆయననే ఎన్నుకొని ఆయనకి
మళ్ళా కూడా గుర్తు పెట్టుకొని తాను
ఐదు ఐదు సంవత్సరాల ఈ ఊర్లో రోడ్లు వేసినారా? సిమెంట్ రోడ్లు. ఇప్పుడు
ఆ?
రూపాయల రోడ్లు వేసినారు.
ఆ, ఇప్పుడు ఇప్పుడు ఎట్లుందమ్మా?
తర్వాత పిల్లలకు కూడా తల్లికి వందనం
ఇక్కడ మండల కన్వీనరు మరి రమేష్ అన్న గారు వీళ్ళందరినీ కూడా మమ్మల్ని పార్టీ ఆఫీస్లో ఇన్ఛార్జ్. ఇక్కడ మీకు తల్లికి వందనం ఏమన్నా పిల్లలు ఉన్నారమ్మా? మీ మీకమ్మా పెన్షన్ వస్తుందా మీకమ్మా?
రాలేదా? పింఛన్ లేదులే,
ఈ మా దీపం పథకం కింద పిల్లలు వచ్చినాయి కదమ్మా, ఒకటే ఇచ్చినారు సంవత్సరానికి మూడు మేము వచ్చింది కదా, వచ్చింది.
ఇవన్నీ వస్తలేదా? నీకు వస్తుంది కదమ్మా,
మా పెన్షన్ వస్తున్నది పెద్దమ్మా, మీకమ్మా వస్తున్నది కదా, ఎంత ఇస్తున్నారు?
నీకు వస్తుంది, నీకు వస్తుంది.
నాలుగు వేలు. ఈ పెన్షన్ ఇచ్చినప్పుడు ఎవరు మీ దగ్గర డబ్బులు ఏమైనా అడుగుతున్నారా? మరి కరెక్ట్గా వస్తున్నది కదా, కరెక్ట్గా కాదమ్మా. గతంలో జగన్మోహన్ రెడ్డి నేను అధికారంలోకి వస్తేనే మూడు వేలు ఇస్తానని చెప్పినాడు. మరి మూడు వేల ఎన్ని మాటలు ఇచ్చినాడు? ఆయన ఉన్నాను కాదమ్మా, ఒకే సూరి మూడు వేలు ఇస్తాను. మరి చంద్రబాబు నాయుడు వస్తానే నేను నాలుగు వేలు ఇస్తానని చెప్పినాడా? నాలుగు వేలు ఒకే సూరి ఇచ్చినాడా? ఎన్ని మాటలు ఇచ్చినాడు? మరి ఎవరు కరెక్ట్ కాదమ్మా, నీకు చెప్పండి, నువ్వేది కాదు. ఈరోజు మళ్ళా మీ దగ్గరికి ఎందుకు సంవత్సరం పరిపాలనలో వచ్చి ప్రతి డోర్ టు డోర్ వెళ్ళండి. మనల్ని నమ్మినారు, మనకు ఓటు వేసినారు, మనల్ని గెలిపించినారు, వాళ్ళకు మనం వాగ్దానం ఇచ్చినాం. సూపర్ సిక్స్ పథకం కింద మనం ఏమి ఇస్తామని చెప్పినాం. ఆ రోజు ప్రజలకు అవి అమలు చేస్తున్నాం. అవి కరెక్ట్గా వాళ్ళకి చేరినాయా లేదా తెలుసుకున్నాను, మమ్మల్ని పంపించారు.
చంద్రుడు,
ఇచ్చారు కదా. మొన్న తల్లికి వందనం అని చెప్పాడు.
చంద్రుడిని పిలుచు.
కొంతమందికి లేని వాళ్ళు, పెద్ద పిల్లలు కాదు కానీ చదువుకున్న వాళ్ళు ఎంతమంది కూడా అక్కడికి అడిగాము. మా ఇంట్లో ముగ్గురుంటే ముగ్గురికి ఇచ్చాడు అని చెప్తున్నారు. ఈరోజు మిడుతూరులో కూడా మేము ప్రతి డోర్ టు డోర్ మీ ప్రజలకు ఇక్కడ మండలాల్లో బాగుంది.
మురళన్న, ఒక కోటి రూపాయలు ఊరికి రోడ్డు.
కోటి రూపాయలు వరకలు తెచ్చి నందికొట్కూరు తల రాతలు మార్చిన చరిత్ర రమేష్ రెడ్డి, ఇక్కడ ఎమ్మెల్యేది, మరి మాండి శివానంద రెడ్డి. దీనికంతా కర్త సృష్టికర్త మన చంద్రబాబు నాయుడు. అందుకని దయచేసి మీరు అందరూ కూడా
ఈయన మోగ వీణతో మాట్లాడుతాడు.
ఉంటుంది, వాళ్ళకి రాజకీయం అనుభవం ఎక్కువ ఉంటుందని కూడా మీడియా ద్వారా కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. అదే చూసాం, అతను ఈ రోజుకి ఐదు ప్రోగ్రాం తీసుకున్నాడు. ఈ ఐదు ప్రోగ్రాంలలో కూడా ఎక్కడన్నా జగన్మోహన్ రెడ్డి మైలేజ్ పెంచుకోవాలంటున్నాడు, కానీ యాడి పోయినా అతనికి పరాకాష్ట అవుతున్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి రాజకీయం అనుభవం లేని వ్యక్తి. ఆ రోజు మొట్టమొదటిగా అనంతపురం జిల్లాకు రాప్తాడు నియోజకవర్గం మరి పాపిరెడ్డిపల్లికి వచ్చారు. పాపిరెడ్డిపల్లిలో ఒక ఇంటికి ఒక వ్యక్తి చనిపోయినప్పుడు పరామర్శించాలంటే ఏ విధంగా వెళ్ళాలి, ఆ కుటుంబాన్ని ఏ విధంగా ఓదార్చాలి, ఆ కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకోవాలని ఉండాలి. కానీ నీ రాజకీయ లబ్ధి కోసం జనాలంతా పోగేసి ఆఖరికి హెలిప్యాడ్ మీద పోయి దాడి చేసే పరిస్థితి, పోలీసుల్ని బట్టలిప్పి కొడతానే దానికైనా నువ్వు పోయేది. చనిపోయిన వ్యక్తికి ఆత్మశాంతి కలగాలన్నా, ఆ కుటుంబానికి పరామర్శించాలన్నా, ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం చేయాలన్నా అది కాదు జగన్మోహన్ రెడ్డి. ఒక్కడి పోయినా చాలు నువ్వు ఆ కుటుంబానికి పోయి దో ఈ పదివేలు, దో ఈ లక్ష రూపాయలు మీ కుటుంబం మరి ఏదో అక్కడ లోకల్గా మరి గలాట చేసుకుని ఆయన ఆ కుటుంబంలో పెద్దోడు కోల్పోయినాడు, ఇదే కానీ చెప్పాల్సింది పోయి ఆ విధంగా చేశాడు. మళ్ళీ ఏం చేశాడు, సత్తెనపల్లి పోయాడు. ఒక కానిస్టేబుల్ని చిత్రహింసలు పెడితే వాళ్ళు ఏం చేసినారు, ఒక పోలీస్ అంటే ఒక నమ్మకం ఉండాలి, పోలీసుల మీద రౌడీజాలు చేస్తే ప్రజలు రక్షించేది ఎవరు ఉంటుందని ఒక కౌన్సిలింగ్ ఇచ్చారు. ఏమని, ఈ విధంగా చేసే తప్పు, ఒక పోలీస్ అధికారి మీద తాగి మీరు ఈ విధంగా మీరు గంజాయి యూజ్ చేసి అని వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తే ఒక రౌడీ షీటర్లపై పరామర్శించేదానికి పోతాడు. అక్కడ పోయి ఏం చేశారు, అక్కడ అందరినీ గలాట్ చేసి ఆ విధంగా మళ్ళీ ఏం చేశాడు, సత్తెనపల్లికి సత్తెనపల్లికి ఓ కుటుంబం చనిపోయిందని ఒక్కడి కోసం పోయి ముగ్గురు చంపినాడు. ఏం చేశాడు, ఒక కుటుంబాన్ని పరామర్శించేదానికి పోయి చనిపోయిన వ్యక్తికి ఆయనకి ఏదన్నా ఆర్థిక సహాయం చేసేది వదిలిపెట్టి నిండు ప్రాణాలు నిండు ప్రాణాలు అతని కారు కింద ఏసి తొక్కించుకుంటూ పది అడుగులు పోతా ఉంటే ఒక గులకరాయి పడితేనే ఆ రాయి మరి బండి మూవ్ అవునప్పటికి ఎందుకు బండి ఆగిపోయిందని లే దిగి చూసి వాళ్ళ తర్వాత పోతారు. ఒక మనిషే టైర్ కింద పడతా ఉంటే తొక్కించుకొని పోతా ఉంటే ట్రైన్ మధ్య ఎక్కడ జగన్మోహన్ రెడ్డి? మొన్న చూసాం, మామిడి రైతులకి ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి వరగబెట్టింది ఏమి లేదు, ఇరగదీసింది ఏమి లేదు. ఆ రోజు ఈ మామిడి రైతులు కనపల్లా జగన్మోహన్ రెడ్డికి ఆ రోజు ఇబ్బంది కలగలేదు. ఈ రోజు పన్నెండు రూపాయల్ని రైతులు మామిడి రైతులు ఆదుకోవాలని ఆ రోజు మరి ప్రతిపక్ష నాయకుడిగా మరి యువగళం వ్యవస్థాపకుడు నారా లోకేష్ బాబు గారు పాదయాత్ర చేసేప్పుడు మరి చిత్తూరు జిల్లా నుంచి బంగారుపాలెం కానీ అక్కడ చాలా మండలాలు మామిడి తోటలు ఎక్కువ ఉంటాయి. పలమనేరు కానీ, బంగారుపాలెం కానీ, పూతలపట్టు కానీ, అదేవిధంగా చంద్రగిరి కానీ, అదేవిధంగా పాకా పిగిలేరు కానీ అంతా మామిడి తోటలు ఎక్కువ ఉంటాయి. ఆయా పాదయాత్రలో చూసి మామిడి రైతులను ఆదుకునే బాధ్యత మాది, నేను అధికారంలోకి వస్తే మిమ్మల్ని సబ్సిడీ ఇస్తానని చెప్పి మాట ఇస్తే అదే మాట మేరకు మొన్న పన్నెండు రూపాయలు ఇస్తే మరి జగన్మోహన్ రెడ్డి ఆ మామిడికాయలు కొనుగోలు చేసి ఎవడైనా బుద్ధుండోడు, జ్ఞానం ఉండోడు, రైతుగా రైతు బిడ్డ అవుతే మామిడికాయలు రోడ్డు మీద పోసి ట్రాక్టర్లతో తొక్కిస్తాడా? ఎవడైనా చెప్పండి. రైతు అంటే అన్నం పెట్టే అన్న రైతు, మరి అటేమిటి రైతుల్ని మరి ఇబ్బందిగా వాళ్ళ ఆత్మగౌరవం దెబ్బతినేట్టుగా మామిడికాయలు అంతా తొక్కించిన నీచుడు, నికిచ్చుడు ఈ రాష్ట్రంలో ప్రపంచ దేశాల్లో కూడా ఎవరు లేదు, ఒక్క జగన్మోహన్ రెడ్డి అని గారు తెలియజేస్తూ మరి ఒక్క చోటు చెప్తాం, మీరు ఇలువలతో బతకండి, రాజకీయాలు రాజకీయాలు చేయండి. మొన్న ఒక సన్నాసి మాట్లాడతాడు, బంధువు కూడా అవుతుంది. ఎవరు? కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి. రాజకీయం రాజకీయంగా మాట్లాడమంటే వ్యక్తిగతంగా కుటుంబరాల్ని ఆయమ్మ ఎప్పుడో పెళ్లి చేసుకుని ఆయమ్మ వాళ్ళకి లేని బాధ నీకేమైనా సన్నాసులారా మీరు? మీరు ఏమైనా మనుషులా? మీకు మానవత్వం ఉందా? పవన్ కళ్యాణ్ నాలుగు పెళ్లి చేసుకున్నారంటారు, ఇంకొకడు ఐదు పెళ్లి చేసుకున్నారంటారు. మీకు ఎన్ని పెళ్లి చేసుకుంటే మీకేమి? ఏమన్నా మీ దగ్గర పంచాయతీకి వచ్చారా? పిల్లలకు ఉద్యోగాలు కల్పించడం కానీ, ఎన్టీఆర్ విదేశీ చదువులు కానీ, మరి అదేవిధంగా చంద్రన్న బీమా కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఎంతో మందికి అందించినప్పటికీ మనం ప్రజలకు అది మనం ఇస్తున్నాం, మన ప్రభుత్వం ఇస్తున్నది, మన పార్టీ ఇస్తున్నదని చెప్పకపోవడమే మనకు నష్టం జరిగింది. మనం ఇన్ని ఇచ్చినా కూడా మనం ఇయ్యలేదని ఆనాటి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు అన్ని అబద్ధాలు చెప్పి ప్రజలకి నూరి నూరి పోసి పదే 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 మరి తెలుగుదేశం పార్టీ ఏం చేయలేదు ఏం చేయలేదని మరి ప్రజలకు మరి ఆ విధంగా అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు నట్టేటి ముంచేసినాడు. మనం ఈరోజు ఈ రాష్ట్రానికి పదివేల కోట్లు మరి జగన్మోహన్ రెడ్డి అప్పు పెట్టేసి పోయినా కూడా ప్రజలకు ఇచ్చిన మాట సూపర్ సిక్స్ పథకంలో మనం నాలుగు వేలు ఇస్తున్నాం, నాలుగు వేలు ఇచ్చినామా అందినాయా లేదు కనుక్కోండి. తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పిల్లలకు మనం ఇస్తున్న వాళ్ళకి చేరినాయా లేదా, మీకు తృప్తిగా ఉండారా లేదా అని కూడా కనుక్కోమన్నారు. అదేవిధంగా రైతు భరోసా, మరి ఉద్యోగాలు నిరుద్యోగులకి పదహారు వేల మందికి ఉద్యోగాలు కూడా మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు. మరి రేపు మన్నాడు ఆగస్టు పదహైదుకి ఏదోది మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం నంద్యాల జిల్లాలో తిరగడానికి కూడా సైకిల్ కల్పిస్తున్నాం, అది కూడా చెప్పండి. మనం ఇన్ని చేస్తున్నాం, ప్రజలకు కూడా తెలియజేయండి. ప్రజలకు కూడా ఏ పరిపాలన బాగుంటుంది ఆ పరిపాలన కోరుకోమని కూడా ప్రజలకు మీరు వివరించి చెప్పండి అంటే ఈడొచ్చి రమేష్ అన్న పిలిపించుకొని ప్రతి డోర్ టు డోర్ వెళ్ళాం. దాని భాగంగానే ఈరోజు మేము ఇన్ని చేస్తూ రకరకాలుగా మొన్న మామిడి రైతులు నష్టపోతున్నారంటే పన్నెండు రూపాయలు ఒక కేజీకి ఇచ్చి రైతులకు ఆదుకుంటా ఉంటే జగన్మోహన్ రెడ్డి.
గాలి నా కొడుకులని వాళ్ళకి సంస్కారం లేదు, వాళ్ళకి నైతిక విలువ లేదు. ఒక మాజీ మంత్రిగా ఉండి రెండు మాటలు ఎమ్మెల్యే గెలిచినా వాళ్ళకి ఇంకా వాళ్ళకి మైండ్ దొబ్బి పరాకాష్ఠ చేరి ఏం మాట్లాడాలనేది కూడా తెలవకుండా వాళ్ళు ఈరోజు వ్యాఖ్యలు చేస్తున్నారంటే దీనిపైన తీవ్రంగా ఖండించాల. అంటే ఇన్ని పథకాలు ఇచ్చి ఇన్ని రకాలుగా అభివృద్ధి చేస్తున్నావు అంటే గాల్లో గెలిచిన గాలి నా కొడుకులంట. అంటే నువ్వేమి అప్పటికి నువ్వు కూడా రెండు మాటలు ఎమ్మెల్యే గెలిచావు. మీ జగన్మోహన్ రెడ్డి ఆర్థిక నేరగాడు ఎమ్మెల్యేగా గెలిస్తేనే ముఖ్యమంత్రి అయినారు. మీరందరూ కూడా ఆ రోజు నూట ఒక్క యాభై మంది మేము ఉన్నామంటే మీరు కూడా గాల్లో గెలిచిన గాలి నా కొడుకులే కదా, అది మీకు వర్తించదా? ఈ పొద్దు మళ్ళా పదకొండు మంది ఉన్నారు మీ వాళ్ళు కూడా, వాళ్ళు కూడా దానికి లెక్కాసారం చేసుకోవాల్సిందే కదా. అంటే వాళ్ళు కూడా గాలిలో నా కొడుకులేనే, మీరే దాన్ని నిరూపిస్తున్నారు. మీ వైఖరి మార్చుకోండి, మీ పద్ధతి మార్చుకోండి, మీ నైతిక విలువలు మార్చుకోండి. మార్చుకున్నప్పుడే మీకు మనుగడ ఉంటుంది. నిన్న చూసాం, నాలుగు రోజుల ముందుగా వాళ్ళు వైఎస్ఆర్ పార్టీలో జగన్మోహన్ రెడ్డికే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు చేసి ఈరోజు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ప్రతిపక్ష హోదాగా లేదు, అతనికే సంస్కారం లేదు.